డబుల్ ఇస్మార్ట్ తర్వాత U turn. Energetic star hero Ram మరోసారి కెరియర్ లో కాస్త ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న సంగతి మనకు తెలిసిందే. ఆయన నటించిన the warrior మరియు స్కంద సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద తీవ్రంగా నిరాశపరిచాయి. దాంతో ఇప్పుడు ఆయన చేస్తున్న డబుల్ ఇస్మార్ట్ పైనే అందరి దృష్టి ఉంది. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో రామ్ నటించిన ఇస్మార్ట్ శంకర్ మంచి విజయాన్ని సొంతం చేసుకున్న విషయం మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో డబుల్ ఇస్మార్ట్ మూవీని సహజంగానే పాజిటివ్ బజ్ క్రియేట్ అయింది. ఇద్దరికీ కూడా ఈ సినిమా విజయం అత్యంత కీలకంగా మారింది అనడంలో సందేహమే లేదు. రామ్ తన తదుపరి సినిమాలకు సంబంధించిన చర్చలు జరుపుతున్నట్లుగా తెలుస్తోంది. విశ్వసనీయంగా అందుతున్న సమాచారం ప్రకారం రామ్ తన తదుపరి సినిమా కోసం కాస్త క్లాస్ టచ్ ఉన్న స్క్రిప్ట్లను పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తోంది. చాలా రోజుల తర్వాత రామ్ నుంచి ఒక లవ్ స్టోరీ సినిమా వచ్చే అవకాశాలు ఉన్నాయని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. రామ్ నుంచి ఈ మధ్యకాలంలో ఆయన ఇమేజ్ కి తగ్గట్టుగా మంచి స్క్రిప్ట్ ను ఎంపిక చేయలేకపోతున్నాడంటూ ఫ్యాన్స్ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అందుకే రామ్ ఈసారి యూటర్న్ తీసుకుని కథ ఎంపిక చేసుకున్నట్లుగా తెలుస్తోంది. డబుల్ ఇస్మార్ట్ తర్వాత ఖచ్చితంగా రామ్ నుంచి విభిన్నమైన సినిమా వస్తుందని ఆయన సన్నిహితులు ఆఫ్ the record చెబుతున్నారు. ఆ విభిన్నమైన సినిమా ఏంటి అనేది చూడాలి మరి.
Yeah.